మా అమ్మ వాళ్ళ ఇంటికాడ బోనాలకు వచ్చాం. బోనాలు ఎలాగైతాయో చూద్దాం. చూడండి, అక్క బోనం ఎత్తుకుంది, చెల్లెళ్ళు ఇద్దరు, చెల్లెళ్ళు బాబాయ్. బోనాలన్నీ వెళ్తున్నాయి, బయలుదేరుతున్నాయి.
కాట్లె పుట్టినా కర్రవోసునురా, ఏటి లోపల పుట్టినా ఎర్రవోసునురా, ఎంటికెంటికే సందునా వెయ్యి గండ్ల మాతనురా, నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, మీకు పదివేల శరణాలు గదరే.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ఓం కాలువే మా కాలువే ఆదిశక్తివే అమ్మవారివే. హా అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. ఏ గిర్రా గిర్రా తిరిగినవమ్మ, గిరికరాల బండెక్కినవమ్మ, ఆడుతూ పాడుతూ వచ్చినవమ్మ, హైదరాబాదుల వచ్చినవమ్మ. అర్రే మంచి మంచి రాజుల వట్టి మదాన మత్తులు తీసినవమ్మ, మా పద్ములను వట్టినవమ్మ, పట్టుక రక్తం దాగినవమ్మ. అగగగగగ గొప్ప కార్యం నోట పట్టుకొని పేగులు మెడలో హారమేసుకొని ఒక చేత చూలంబు పట్టగా మరో చేత చక్రంబు పట్టగా. అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. అగ్గో మర్రి మర్రి చూసినవమ్మ, గొర్రెల మందలా వచ్చినవమ్మ, కత్తరలే పగ వచ్చినవమ్మ, గాలి పోసినని చెప్పినవమ్మ. అబ్బా ఏనుగులెక్కే రాజుల బట్టి ఎండుల పొక్కులు ఒడిచినవమ్మ, గుర్రాలెక్కే రాజుల బట్టి గుండెల మల్లెలు జల్లినవమ్మ. అబ్బబ్బబ్బ గావు పిల్లలు నోట పట్టుకొని రక్తపు తిప్ప చేత పట్టుకొని ఒక చేత సుర కత్తి పట్టగా మరో చేత బరిగత్తి పట్టగా. అమ్మా పోషమ్మ నిన్ను నమ్మితి నల పోషమ్మ, నిన్ను నమ్మితి నల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. మా పిల్ల పాపల సల్లగా చూసే సల్లని తల్లివి నువ్వేనమ్మా, పాడి పంటల చక్కగా చూసే పరమ జ్యోతివి నీవేనమ్మా. ఒరంచి కోకలు నీకేనమ్మా, ఒడిమాల బియ్యము నీకేనమ్మా, కుండ బోనాలు నీకేనమ్మా, గండ దీపాలు నీకేనమ్మా. బల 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 ఆషాఢ మాసం వచ్చిందని ఆడబిడ్డలు బోనమెత్తుకొని కళ్ళు శాఖలు చేత పట్టుకొని కోడి పిల్లలు నీకు
మా డాడీ వాళ్ళ సేటు వచ్చిండు, ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే. బాబాయ్ వాళ్ళు ఫోటో దిగారు.
రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, కాలు గదిలియవే దుర్గమ్మ నీ గజ్జ గదిలియవే మాయమ్మ.
అబ్బబ్బ కదరో నా దాయి తమ్ముళ్ళారా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ కదరా నా దాయి తమ్ముళ్ళారా, ఆనందమాయ కదరా.
రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ, రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ. అరే అటువంటి ముత్యాల పోషమ్మ తల్లి బారి బొమ్మల సందు బంగారు బొట్టు పెట్టి కురుసాటి బొమ్మల కుంకుమ రేఖలు పెట్టి ఎడమ కాలు లేపుతుంటే ఏదుమ బండారి రాలంగా, కుడి కాలు లేపుతుంటే కుంకుమ బండారి రాలంగా. ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకో పోషమ్మ ఆడుకోవే నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే.
అబ్బబ్బ కదరో నా దాయి తమ్ముళ్ళారా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ కదరా నా దాయి తమ్ముళ్ళారా, ఆనందమాయ కదరా.
ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకో పోషమ్మ ఆడుకోవే నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే, ఆడుకో పోషమ్మ ఆడుకోవే నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే, పాడుకో పోషమ్మ పాడుకోవే, పాడుకో పోషమ్మ పాడుకోవే. ఏడుగుడినరా తల్లి ఏమని మాటలాడినరా, ఏడుగు రక్కలు ఏమని మాటలాడినరా, ఏడుగు రక్కలు ఏమని మాటలాడినరా.
బోనాలు అయితే మంచిగా అయినాయి అమ్మ వాళ్ళ ఇంటికాడ. బోనాలు అయితే దించుతురు అమ్మ వాళ్ళందరూ అటు సైడు. బోనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు దించుతురు, కిందికి వెళ్తున్నాయి బోనాలు. రెండు వాళ్ళ అక్క ఆమె, ఇక మా అమ్మ, మా చెల్లెలు, అక్క విధంగా మా మరదలు కూసురు. అందరు పిల్లలు ఆడుతురు. బోనాలు అయితే కిందికి దించారు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. బోనాలన్నీ కింద లైన్లో పెట్టారు. ఇంకో చెల్లెలు, నడిపి బాబాయ్, మా అత్త బిడ్డలు, మా మరదలు గిడంగా కూసురు, మా చిన్నత్త బిడ్డ గిటంగా అందరూ బోనాలు దించారు. మా చిన్ని, మా మేనత్త, మా చిన్న తాతయ్య కోడలు బిడ్డే, మా అమ్మమ్మ, మా అనుష గిటంగా నవ్వుతుంది. మా చెల్లె కొడుకుని ఎత్తుకుంది. మా చిన్నోడు చియాన్. బోనాలు అయితే బాగా అయినాయి. మా బావ వచ్చిండు, ఏమో చూయిస్తుండు మా అక్కకి. అక్క, బావ, అమ్మ. బోనాలు అయితే మంచిగా అనిపించినాయి. చెల్లెలు, అమ్మ, అక్క వాళ్ళు గిటంగా అడగొచ్చురు. మా చియాన్, మా నడిపి బాబాయ్ బిడ్డే కొడుకు చియాన్. అమ్మవారికి నైవేద్యం గిడంగా పెడుతురు. మా అమ్మ వాళ్ళ ఊరు చౌదరిగూడ, శంషాబాద్ మండల్. బోనాలు అయితే నైవేద్యం తీస్తురు బోనాలు ఎక్కియడానికి. చిన్ని, నడిపి చిన్ని, చెల్లెలు, మా చెల్లెలు, అమ్మ వాళ్ళు గిటంగా నైవేద్యం తీయడానికి వెళ్తురు.
ఇంటికైతే వచ్చాం. మా తమ్ముడు వీడియో తీస్తుండు. నేను, మా అక్క, మా మరదలు, మా చెల్లెలు, తమ్ముడు. పిల్లలు చూడండి వంగి చెప్తురు హాయ్. పెద్దమ్మ, అమ్మ, డాడీ, పెద్దాడి, మా పెద్దోడు హాయ్ చెప్తురు చూడండి. మా పెద్దాడి, మా డాడీ, మా తమ్ముడు. పిల్లలు డ్యాన్సులు చేస్తారు. మా బావ, నేను, మా తమ్ముడు, మా మరదలు, మా అమ్మ పిల్లలతో ఫోటో దిగాం. అక్క, చెల్లెలు, నేను, ఫ్యామిలీ, మా మరదలు గిటంగా ఫోటో అయితే దిగాం. ఫస్ట్ పార్ట్ అమ్మ, డాడీ.